పవిత్ర జయరాం హఠాన్మరణం చెందారు. అయితే ఒక కారు ప్రమాదంలో జరిగిన ఒక సంఘటన ఆమెను అకాల మరణానికి గురి చేసింది. వయసు నలభై మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు పవిత్ర జయరాం. ఇద్దరు పిల్లల్ని అనాథలు చేసి ఆమె తీరని అన్యాయం తన పిల్లలకి చేశారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే పవిత్ర జయరాంకి ఒక కల ఉంది. ఎప్పుడు కూడా తన జీవితంలోనూ తన కుటుంబ సభ్యులకి, తన స్నేహితులకి, సన్నిహితులకి ఆ విషయం చెప్తూ ఉంటారు. అదేంటి అంటే ఎప్పటికైనా సరే సినిమా తెర మీద ఆవిడ కనిపించాలని. అయితే బుల్లితెర మీద ఆవిడ మంచి పేరుని తెచ్చుకున్నారు. కానీ సినిమాలో నటించాలని ఆవిడకి చాలా కోరికగా ఉండేది. ఇక దానికి సంబంధించి తన పెద్ద కొడుకు ఇప్పటికే సినిమాటోగ్రాఫర్గా, అంటే మూవీస్లో పనిచేసే సినిమా కెమెరామ్యాన్గా తను చదవటము, దానికి సంబంధించిన పనులు చేయటము చేస్తూ వచ్చాడు. అయితే ఇక ఇప్పుడు వాళ్ళ అమ్మగారి కలను సినిమాటోగ్రాఫర్గా తన కొడుకు నెరవేర్చడం కోసం రంగంలోకి దిగుతున్నాడు. అయితే రాబోయే కాలంలో తన సినిమాటోగ్రాఫర్గా నిరూపించుకోవటమే కాకుండా తన తల్లి పేరు మీద ఒక స్టూడియోస్ కూడా తీసుకోవాలని అనుకుంటున్నాడట. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయి పూర్తి స్థాయి నిర్మాణం కానీ దానికి ప్రణాళిక కానీ సిద్ధం చేసుకోలేకపోయినప్పటికీ తన తల్లి పేరుకు జ్ఞాపకంగా ఎంతోమంది కళాకారుల్ని, అంటే రోజువారీ కళాకారులు ఉంటారు కదా, డాన్సర్లు, వాళ్ళు వాళ్ళకి కూడా కొంచెం అన్నం పెట్టి వాళ్ళని ఆదుకుందామని వాళ్ళ అబ్బాయి అనుకుంటున్నాడట. అయితే తను సినిమాల్లో కనిపించకపోయినా తన కొడుకు సినిమాల్లో పనిచేసే ఒక గొప్ప కెమెరా మ్యాన్ అవ్వాలని ఆవిడ కోరికట. ఆవిడ కోరిక తీర్చడం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.